చక్కటి లవకుశుల జననం బతుకమ్మ పాట. మౌనితనము నదికి ఉయ్యాలో స్నానమాడంగ వచ్చెను ఉయ్యాలో. మౌనితనము నదికి ఉయ్యాలో స్నానమాడగ వచ్చెను ఉయ్యాలో. వైదేహి శోకంబు ఉయ్యాలో వాల్మీకి ముని విని ఉయ్యాలో. వైదేహి శోకంబు ఉయ్యాలో వాల్మీకి ముని విని ఉయ్యాలో. మౌనితమ్మ నదికి ఉయ్యాలో స్నానమాడంగ వచ్చెను ఉయ్యాలో. వైదేహి శోకంబు ఉయ్యాలో వాల్మీకి ముని విని ఉయ్యాలో. చెంత చేరంగబోయి ఉయ్యాలో ప్రేమతో పలికించి ఉయ్యాలో. అమ్మ మీరెవరమ్మ ఉయ్యాలో ఆడవిల్లన పూతల్లి ఉయ్యాలో. అమ్మ మీరెవరమ్మ ఉయ్యాలో ఆడవిల్లన పూతల్లి ఉయ్యాలో. దండములు 10,000 ఉయ్యాలో దాసురాలను స్వామి ఉయ్యాలో. వర్ధిల్లవే వనిత ఉయ్యాలో విన్నవింపుని వార్త ఉయ్యాలో. వర్ధిల్లవే వనిత ఉయ్యాలో విన్నవింపుని వార్త ఉయ్యాలో. గురుకులోత్తమా నేను ఉయ్యాలో జనకపుత్రిని స్వామి ఉయ్యాలో. అయోధ్య రాముని భార్యను ఉయ్యాలో సీతమ్మ నందురు ఉయ్యాలో. అయోధ్య రాముని భార్యను ఉయ్యాలో సీతమ్మ నందురు ఉయ్యాలో. రాజ్యముల జరిగింది ఉయ్యాలో మీకు తెలియదా ఏమి ఉయ్యాలో. చాకలి మాటలకు ఉయ్యాలో అడవిలో వదిలేసిరి ఉయ్యాలో. చాకలి మాటలకు ఉయ్యాలో అడవిలో వదిలేసిరి ఉయ్యాలో. ప్రాకటంబుగా ఈమె ఉయ్యాలో లోకమాత అని తెలిపే ఉయ్యాలో. జనకుని కూతురు ఉయ్యాలో భూమాత అని తెలిపే ఉయ్యాలో. జనకుని కూతురు ఉయ్యాలో భూమాత అని తెలిపే ఉయ్యాలో. ప్రాకటంబుగా ఈమె ఉయ్యాలో లోకమాత అని తెలిపే ఉయ్యాలో. జనకుని కూతురు ఉయ్యాలో భూమాత అని తెలిపే ఉయ్యాలో. ఋషి కన్యలందరూ ఉయ్యాలో స్వాగతంబు పలికే జానకికి ఉయ్యాలో. ప్రతిదినము చాలా ఉయ్యాలో తేనె ఫలములు తెచ్చి ఉయ్యాలో. ప్రతిదినము చాలా ఉయ్యాలో తేనె ఫలములు తెచ్చి ఉయ్యాలో. ఫలములు ఇచ్చుచుండిరి ప్రేమతో ఉయ్యాలో. ఇట్లు కొన్నాళ్ళు గడిచెను ఉయ్యాలో. ప్రసవంబు ఆయను జానకి మాత ఉయ్యాలో. కవలలు జన్మించే ఉయ్యాలో. ప్రసవంబు ఆయను జానకి మాత ఉయ్యాలో. కవలలు జన్మించెను ఉయ్యాలో.
ప్రసవంబు ఆయను జానకి మాత ఉయ్యాలో, కవలలు జన్మించెను ఉయ్యాలో. మీ తాత వచ్చెను ఉయ్యాలో, ఈ రీతి పాడుచు ఉయ్యాలో, చేతులెత్తి భక్తి ఉయ్యాలో, చేసెద దండము ఉయ్యాలో. మీ తాత వచ్చెను ఉయ్యాలో, ఈ రీతి పాడుచు ఉయ్యాలో, చేతులెత్తి భక్తితో ఉయ్యాలో, చేసెద దండము ఉయ్యాలో. శ్రీరామసుతుడవయ్యా ఉయ్యాలో, గోరడవిలా పుడితివి ఉయ్యాలో. శ్రీరామసుతుడవయ్యా ఉయ్యాలో, గోరడవిలా పుడితివి ఉయ్యాలో. రమణితనయుడాయుండు ఉయ్యాలో, రాముని పోలిండు ఉయ్యాలో. రమణితనయుడు ఉయ్యాలో, రాముని పోలిండు ఉయ్యాలో. నీకు శుభము గలుగు ఉయ్యాలో, నీ సుతుడు ధన్యుడు ఉయ్యాలో. కుశకుమారయని ఉయ్యాలో, కూర్మి పిలువుము తల్లి ఉయ్యాలో. కుశకుమారయని ఉయ్యాలో, కూర్మి పిలువుము తల్లి ఉయ్యాలో. జానకి మాత ఇద్దరి పుత్రుల్ని చూసి మురిసిపోయే ఉయ్యాలో. కుశకుమారయని ఉయ్యాలో, కూర్మితో పిలుచూచుండే ఉయ్యాలో. లవకుమారయని ఉయ్యాలో, ప్రేమతో పిలుచూచుండే ఉయ్యాలో. ముద్దుగా పెంచుకునే ఉయ్యాలో, మురిపంగా పెంచెను ఉయ్యాలో. ఇద్దరు పుత్రులను ఉయ్యాలో చూసి మురిసిపోయే ఉయ్యాలో. ఇద్దరు పుత్రులను చూసి మురిసిపోయే జానకి మాత, ముద్దుగారే ముద్దు బాలల్ని చూసి మురిసిపోయే జానకి మాత. ముద్దుగారే ముద్దు బాలల్ని చూసి మురిసిపోయేనమ్మా జానకి మాత ఉయ్యాలో.